హాయ్ ఫ్రెండ్స్, నా బర్త్డే వ్లాగ్ చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏ చేయి చూపించు.
మీరు ఆల్రెడీ తమ్నేల్ చూశారు కదా, నా చిట్టి తల్లి బర్త్డే అనమాట.
ఇటు.
సో ముందు రోజే నైట్ నేను కోన్ అయితే పెట్టేశాను అనమాట. తనకి చాలా ఇష్టము కోన్ అంటే, ఇంకా పెట్టేశాను. పెట్టేశాక నైట్ అయితే పడుకుని పోయింది అనమాట. ఎర్లీ మార్నింగ్ నేను రెడీ అయిపోయి కిందకి వెళ్ళి వెళ్ళే ముందు యశుని అయితే విష్ చేస్తాను అనమాట.
Many more happy returns of the day బంగారం. కొంచెం ఉంది. హ్యాపీ బర్త్డే తల్లి, హ్యాపీ బర్త్డే బంగారం, గుడ్ మార్నింగ్ బంగారం. టెంపుల్కి వెళ్దామా? కొద్దిసేపు పడుకో, నేను లేపుతాను. నీ చేతులు చూపించు.
యశు వచ్చేసి మంచి నిద్రలో ఉంది, గోరింటాకు అయితే చూపిస్తుంది. సో మంచి కలర్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేను విష్ చేసి కిందకి మళ్ళీ వచ్చి లేపుతాను అని చెప్పేసి అని టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం అనమాట. సరే అయితే పడుకో, నేను మళ్ళీ వెళ్ళి వస్తాను అని చెప్పాను. ఈలోపు నేను కిందకి వెళ్ళి కొంచెం పని అయితే చేసుకొని సో పైకైతే వచ్చేసాను అనమాట. వాళ్ళ డాడీ, నేను వచ్చేసరికి వాళ్ళ డాడీ అయితే విష్ చేస్తున్నారు. ఈ బర్త్డే కోసం విషయం అయితే టెన్ డేస్ ముందు నుంచి నా బర్త్డే ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్.
Happy birthday, happy birthday.
వాళ్ళ డాడీ కూడా విష్ చేసి కిందకైతే తీసుకొచ్చేసారనమాట. కిందకు వచ్చాక లక్కీ అయితే విష్ చేశాడు.
ఇంకా హ్యాపీ బర్త్డే చెల్లి, హ్యాపీ బర్త్డే చెల్లి. కిస్ ఇచ్చే.
తర్వాత వచ్చేసి యశుకి బ్రష్ స్నానం అయితే చేయించేసాను అనమాట. ఇదిగోండి ఫ్రాక్ అయితే వేసేసాను. ఈ ఫ్రాక్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, చాలా నచ్చింది నాకు. యశు కూడా లాంగ్ ఫ్రాక్లు అంటే ఇష్టము, అలా అని చెప్పేసి నేను ఈ మోడల్ అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి యశుతో అయితే దీపం అయితే వెలిగించి దండం అయితే పెట్టించేసాను అనమాట. అలాగే ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఊతప్పము ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఆల్రెడీ మా వదిన వాళ్ళు అయితే చేస్తున్నారు, ముందు రోజే వచ్చారనమాట మా వదిన వాళ్ళు. పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు, దసరా హాలిడేస్. మా యశుకి హాలిడేస్ వచ్చేసి ఫిఫ్త్ నుంచి అని చెప్పారు. ఇక్కడ ఏం చేస్తున్నామంటే శంఖం పువ్వులు ఉంటాయి కదా, వాటిని వేడి నీళ్ళలో మరిగించామన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్లోకి వచ్చాయి కదా, బ్లూ కలర్ మా లక్కీ అయితే టేస్ట్ చేస్తున్నాడు ఎలా ఉన్నాయని. ఎలా ఉన్నాయంటే నార్మల్గా చప్పగానే ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వాటర్ని మేము పర్పుల్ కలర్లోకి అయితే మారుస్తాము, అదే వైలెట్ కలర్లోకి. ఎలా అంటారా, సో చూడండి మీరే. ఇక్కడ వచ్చేసి మా వదిన లక్కీ లెమన్ అయితే పిండుతున్నారనమాట ఆ వాటర్. సో వెంటనే వైలెట్ కలర్లోకి అయితే మారిపోయిందనమాట. సో మా వదిన అయితే చెప్పారు ఇలా అవుతుంది అనేసి. సో మేము ఎప్పుడు మరిగించుకొని తాగుతాం కానీ లెమన్ అయితే ఎప్పుడు వేయలేదు. ఈ వాటర్ తా తాగితే మంచిదనమాట ఆడవాళ్ళకి. సో ఇంకా ఆల్రెడీ మీరు నా వీడియోస్ చూస్తుంటే మా ఇంటికి రోజు ఆవు వస్తుందని చెప్పాను. ఇదిగోండి ఆవు వచ్చింది. మా యశు బనానా పెడతా ఉంది. ఈ ఆవు వచ్చేసి కొంచెం ఏమంటారు దురుసుగా ఉంటుందన్నమాట, కొద్దిగా ఫాస్ట్ ఎక్కువ.
అలా వస్తుంటే లక్కీ కర్ర పట్టుకొని వెళ్ళి ఇంకా బనానా అయితే పెట్టేశాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. ఆల్రెడీ నైన్ అయిపోయింది. యశు ఆకలంది. సో ఎలాగో గుడికి కూడా వెళ్ళాలి వచ్చాక అని చెప్పేసి ఇంకా తినేసి సో సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మొత్తం నలుగురు ఇంట్లో ఉండే కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకు చెక్క అయితే తీసుకొని టెంపుల్కి వచ్చేసాము. ఇదిగోండి మా ఊర్లో సాయిబాబా టెంపుల్ అని. ఇంకా వెళ్ళి దండం పెట్టేసుకొని ఒక మూడు రౌండ్లు అయితే వేసేసాము. వేసేసిన తర్వాత ఈ పక్కనే సో ఇది వేస్తుంటారు కదా, మంట వేస్తుంటారు కదా, దాని చుట్టూ కూడా మూడు రౌండ్లు అయితే వేసి తిరిగేసామన్నమాట. తిరిగేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలకి నాకు ముగ్గురికి బొట్లు పెట్టేశారు. ఈ దీని తర్వాత వచ్చేసి పాదాలకు కూడా దండం పెట్టేసుకొని మేము గుడి లోపలికి అయితే కొబ్బరికాయ కొట్టేసి వెళ్తున్నాము. యశు కొడతా అంది కానీ కొట్టలేకపోయిందనమాట. తన చేత మూడు సార్లు అలా కొట్టించేసి మా హస్బెండ్ అయితే కొట్టేశారు. లోపలికైతే వెళ్ళిపోయాము. ఆ రోజు లక్ష్మీవారం అవడం పూజ అవుతుంది అనమాట. అందరూ వచ్చాక పూజ అయితే స్టార్ట్ చేస్తారు. చాలామంది కూర్చున్నారు, ఎందుకంటే ఇంకా స్కూల్కి కూడా వెళ్ళాలని చెప్పేసి మేము ఇంకా మేము పట్టుకెళ్ళినవి ఇచ్చేసి ఇంకా దండం పెట్టుకుని ఇంటికైతే వచ్చేసాము. అది వీడియో తీయలేదు. సో ఇంటికి వచ్చేసాక స్కూల్లో పంచడానికి రెడీ చేస్తున్నాం అనమాట. ఏంటంటే ఇలాగ స్నాక్స్ బాక్స్ ఇద్దామని చెప్పి అన్నారు మా హస్బెండ్. అవి ముందు రోజు వచ్చేసి రిలయన్స్లో కొన్నాము. ఇంకా స్నాక్స్ బాక్స్ ఒకటి, పెన్సిల్, టూ చాక్లెట్స్, ఇంకా టీచర్స్కి స్టూడెంట్స్ కూడా ఒకేలా అనమాట, కన్ఫ్యూజ్ అవ లేకుండా. సో మా యశు పంచుతావా అంటే ఆ పంచుతాననేసి అంది. బాక్స్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చెప్పాను కదా, ఇవి రిలయన్స్లో తీసుకున్నాము. ఒక సిక్స్టీ, ఇంకో టెన్ వేరేవి తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి మా యశుని మా పెద్దొదిన అయితే రెడీ చేస్తున్నారు. తనకి మేకప్ అంటే చాలా ఇష్టం. రెడీ అయిపోయింది. రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్తాం. ఎవరెవరంటే నేను, మా వదిన, మా వదిన వాళ్ళ పాప, అలాగే లక్కీ, యశు అనమాట. బర్త్డే గర్ల్ లేకుండా ఎలాగా ఇంకా అలా నడుచుకొని స్కూల్కి అయితే వచ్చేసాము. యశుని సైకిల్ అయితే ఎక్కించేసాము. వెళ్ళాక ప్రిన్సిపల్ సార్కి అయితే ఇచ్చేసాము. అలాగే మేడంకి కూడా లోపలికి వెళ్ళి ఇచ్చేసాము. తర్వాత వచ్చేసి మేడంకి కాలుకి దండం పెట్టమని చెప్పాను. వద్దులేమ్మా వద్దులేమ్మా అనేసారు ఎప్పట్లాగే. ఇంకా యశు క్లాస్కి వెళ్ళగానే చూడండి స్టూల్ ఎలా ఎక్కేసిందో. అంటే వాళ్ళు క్లాస్లో ఎవరైనా బర్త్డే అయితే అలా స్టూల్ వేసి నుంచుంటారేమో. ఇంకా అందరినీ చూసి కొంచెం భయపడిపోయింది యశు. నార్మల్గా ఉండు అని చెప్తే అప్పుడు నార్మల్ లేదనమాట. ఇంకా బర్త్డే విషెస్ సాంగ్ అయితే అవుతూ ఉంటుంది. మా వదిన యశుకి అందిస్తూ ఉంటే తను వచ్చేసి అందరికీ అయితే ఇచ్చేస్తుంది అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఓన్లీ త్రీ క్లాసెస్ అనమాట, నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ. ఈ ఇయరే ఈ స్కూలు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే పెట్టారు. నెక్స్ట్ ఇయర్ యశు ఇంకా వేరే చోటుకైతే వెళ్తుంది అనమాట. ఈ స్కూలే కాకపోతే ప్లేస్ మారుతుంది. ఇలాగా అందరి టీచర్స్కి అయితే ఇచ్చేసిన తర్వాత ఐఎమ్ కూడా ఇచ్చేసింది అనమాట. తర్వాత వచ్చేసి క్లాస్ ఫ్రెండ్స్కి అయితే ఇస్తుంది.
క్లాస్ ఫ్రెండ్స్కి అయితే ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత నర్సరీకి ఇంకా ఎల్కేజీకి చాక్లెట్స్ అయితే ఇచ్చేసాము. అంటే ఇక్కడ కౌంట్ చేస్తున్నాము సరిపోతాయా లేదా అని చెప్పేసి. సో తక్కువ అయితే తీసుకెళ్ళిపోదాం అనుకున్నాము. లక్కీగా ఎక్కువే ఉన్నాయన్నమాట. తక్కువైతే మళ్ళీ ఒకరికి ఇచ్చి ఒకరి పిల్ల ఇవ్వకపోతే బాగోదు కదా, అందుకని కౌంట్ చేసాము.
దించి చిన్నగా దిగు.
ఇక్కడ మా యశు వాళ్ళ ప్రిన్సిపల్ మేడం మా వదిన వాళ్ళ టీచర్ అంట, డిగ్రీ కాలేజ్ చదువుతున్నప్పుడు.
ఇచ్చాడు యశ్
సో ఆవిడతో మాట్లాడారు. ఈలోపు నేను యశుకి స్కూల్లో కొన్ని వీడియోస్ అయితే తీసాను, వీడియోస్ ఫొటోస్ అవి నేను లాస్ట్లో పెడతాను చూడండి.
దా వచ్చి ఇచ్చు.
సో అంతా అయిపోయిన తర్వాత లక్కీ వచ్చేసి యశుని అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి అత్తయ్య అయితే వంట చేసేసారు. ఒక్క బిర్యానీయే మేము వచ్చాక చేస్తామని చెప్పి అన్నీ రెడీ చేసి ఉంచేసారు. వచ్చాక తాలింపు పెట్టేసాం మేము.
స్వీట్ కర్రీ వేయమంది యశు. ఇక్కడ వచ్చేసి మష్రూమ్ కర్రీ అనమాట, చారు, అలాగే నాటుకోడి కూర అనమాట. ముందు రోజే కోడి తెచ్చారు, ఇంకా ఈరోజు తింటామని చెప్పి దాన్ని కూర అయితే చేసేసాము. లంచ్ అంతా అయిపోయాక డెకరేషన్ చేద్దామని చెప్పి అనుకున్నాము. లంచ్ చేసి యశుని అయితే పడుకోబెట్టాము. మేము డెకరేషన్ స్టార్ట్ చేసేసరికి లేచిపోయింది. అంటే ఎప్పుడు కేక్ కట్ చేద్దామా అని ఉంది నా చిట్టి తల్లికి. ఇక్కడ అయితే డెకరేషన్ చేశారు మా వదిన వాళ్ళ పిల్లలే నాకు హెల్ప్ చేశారు, మా చిన్ను అలాగే హర్ని వచ్చేసి హెల్ప్ చేశారనమాట, లక్కీ కూడా. ఫైనల్గా డెకరేషన్ అయితే ఇది. సో ఇది వచ్చేసి నేను డెకరేషన్ది మీషోలో తీసుకున్నాను, చాలా వాల్యుబుల్ అనిపించింది. అలాగే ఇదిగోండి ఇక్కడ నేను కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పార్ట్ టూ కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.